Suraj Pal Yadav అనే కానిస్టేబుల్ ఆ పదవిని వదులుకొని కాషాయ వస్త్రాన్ని ధరించి భోలే బాబాగా ప్రసిద్ధి చెందినారు. ఉత్తరప్రదేశ్లో సత్సంగాలు నిర్వహిస్తూ రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తుల్ని వారి ఆశ్రమానికి వచ్చేటట్టు కృషి చేశారు. రామ్ కుటీర్ చారిటబుల్ ట్రస్ట్ని నిర్వహిస్తూ ఉన్నారు. గత రెండు రోజుల క్రితం దాదాపు రెండు లక్షల మంది భక్తులు సత్సంగానికి హాజరై తొక్కిసలాటలో నూట ఇరవై ఒక్క మంది పైగా మరణించారు. ఈ తొక్కిసలాటకి ప్రధాన కారణం మూఢభక్తి, మూఢనమ్మకం. భోలే బాబా గారి యొక్క కాలి దుమ్ము తాకితే ఎంతో పుణ్యం వస్తుందని భావించారు. ఆయన కారు ప్రయాణిస్తూ కారు వెళుతూ ఉంటే ఆ టైర్ల దగ్గర ఉన్న మట్టిని తాకాలని, వారిని బాబాని దగ్గరగా చూడాలని వేలాది మంది ముందుకు రావటం, తొక్కిసలాట జరగటం, నూట ఇరవై ఒక్క మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. గతంలో కూడా భారతదేశంలో అనేక మంది బాబాలు భూముల్ని ఆక్రమించటం, లైంగిక వేధింపులు చేయటం, మూఢభక్తిని ప్రోత్సహించటం, అశాస్త్రీయ భావజాలాన్ని ముందుకు తీసుకురావటం మనం చూస్తూ ఉన్నాం. ఉత్తరప్రదేశ్లో ఇంత ఘోరమైన సంఘటన జరిగితే అక్కడ పోలీస్ యంత్రాంగం ఎఫ్ఐఆర్లో ఆ బాబా పేరు పెట్టకపోవటం దురదృష్టకరం. ఇప్పటికైనా సిట్టింగ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలి. భవిష్యత్తులో ఇలాంటి బాబాలు చేసే అకృత్యాలు ఆపాలి, దోషుల్ని కఠినంగా శిక్షించాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది.